Praise the Lord. అభిషేక తైలం. దేవుని ఆజ్ఞ. పరిశుద్ధ స్థల సంబంధమైన సుగంధ సంభారములు తులము చొప్పున అచ్చమైన గోపరసం ఐదు వందల తులములను, సుగంధము లవంగపట్ట సగము అనగా రెండు వందల యాభై తులముల ఎత్తును, నిమ్మగడ్డ నూనె రెండు వందల యాభై ఎత్తును, లవంగపట్ట ఐదు వందల తులములను, ఒలీవ నూనె సంభారము మూడు పళ్ళును తీసుకొని వాటిని ప్రతిష్ఠాభిషేక తైలము సుగంధ ద్రవ్య వేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. అది ప్రతిష్ఠాభిషేక తైలమగును. ఆ తైలముతో మందసం, సముఖపు బల్ల, దీపవృక్షము, గంగాళము, దహన బలిపీఠము అన్నీ అభిషేకించవలెను. వాటికి తగిలినవన్నీ ప్రతిష్ఠితమగును. అహరోను సంతానము ప్రతిష్ఠిత యాజకులై ఉండవలెను. నిర్గమ ముప్పై ఇరవై మూడు ముప్పై. ఇప్పుడు విశ్వాసులందరినీ క్రీస్తే పవిత్రపరిచి అభిషేకిస్తాడు. దేవునికి యాజకులుగా సేవ చేయడానికి నియమిస్తాడు. మనం రాజులైన యాజకులము.